దేవుని పరిశుద్ధ నామానికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. సామెతల గ్రంథం 19వ అధ్యాయం నేటి దిన ధ్యానం. భక్తి జీవితాన్ని ఒక ప్రాముఖ్యమైన స్థితికి నడిపిస్తుంది. ఆధ్యాత్మికత ఎంతో అవసరం మనిషికి. దినదినము నూతనపరచబడిన అనుభవము చాలా అవసరం. ఎప్పుడూ ఒకలాగుంటే ప్రత్యేకత ఏముంది? నూతన పరచబడిన అనుభవంలోనికి వెళుతుంటేనే కదా అర్థమవుతుంది. పాదాల లోతులో ఏముంది? మరింత ముందుకు సాగుతుంటేనే కదా ఆ లోతు యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఉన్నట్లు ఉంటే కాదు, ఇంకా నూతనమైన అనుభవాలను నేర్చుకుంటూ ఉంటే అప్పుడే కదా జీవితం యొక్క అంతరార్థం బయటపడుతుంది. పై పైన మెరుపు దిద్దబడే దానికంటే అంతరంగము నుంచి నూతన పరచబడిన అనుభవం కలిగితే హృదయం ఎంతో ఆనందంగా ఉంటుంది, ముఖమునకు తేజస్సు కలుగుతుంది, హృదయంలో ఒక ప్రశాంతత సంతరించుకుంటుంది. ప్రియులారా, దేవుని వాక్యం ఎంత అమూల్యమైనది అంటే దాని మాటలతో వర్ణించలేనంత గొప్పది. కారణం ఏమంటే ప్రభువే సెలవిస్తున్నారు, జుంటె తేనె ధారల కంటే మధురమైనది అని చెప్పారు. వెండి కంటే బంగారం కంటే కోరదగినది అని చెప్పారు. ఇంకా మాటలతో వర్ణించలేనంత గొప్పదైన వాక్యాన్ని ప్రభు ప్రతిరోజు మన దగ్గరికి తీసుకొచ్చి విరిచి వడ్డిస్తున్నప్పుడు దాన్ని అంగీకరించగలిగితే హృదయంలో ఎనలేని ఆనందం, హృదయంలో ఎనలేని నూతనత్వాన్ని పొందుకుంటాము. ప్రియులారా, ఈ 19వ అధ్యాయంలో బుద్ధిహీనుడిగా ఉండకుండా యథార్థవంతుడిగా నీ ప్రవర్తన ఉండాలి అని చెప్తూ, బుద్ధిహీనంగా నువ్వు ఉండి మూర్ఖంగా మాట్లాడు వానికంటే యథార్థంగా ప్రవర్తించే దరిద్రుడే మేలు, శ్రేష్ఠుడు అని చెప్తున్నారు. మరి నువ్వు బుద్ధిహీనుడిగా ఉండి నీ మాటలు వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడుతూ మూర్ఖమైన ప్రవర్తన కలిగి ఉండడం వలన ఉపయోగం లేదు. దానికంటే ఏమీ లేని ఆ దరిద్రమైన, కఠినమైన, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆ యథార్థంగా బ్రతుకుతాడే ఆ పేదవాడు, వాడే నయము అని చెప్తున్నాడు. కొంతమంది తొందరపడి నడుచుకుంటూ ఉంటారు.
దారి తప్పిపోతారు, ఆవేశంతో మాట్లాడతారు, అనవసరమైన పదజాలాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అందుకే తొందరపడి నడిచేవాడిని చూచితివా, వాడు తుదకు దారి తప్పిపోవును అని సెలవిస్తున్నారు. అంటే తొందరపడి మాట్లాడడం కానీ, తొందరపడి ప్రవర్తించడం కానీ, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. అందుకే ఆవేశంతో ఉన్నప్పుడట నిర్ణయాలు తీసుకోకూడదట. భార్యతో సంతోషంగా ఉన్నప్పుడట మాట ఇవ్వకూడదట. ఈ రెండు ఎంతో ప్రమాదం. ఎందుకంటే ఆవేశంలో ఏం చేస్తామంటే ఏదో మాట మాట్లాడేస్తాం, అది ప్రాబ్లం. సంతోషంగా ఉన్నప్పుడు భార్యకి మాట ఇచ్చేస్తాం, ఆ తర్వాత అయ్యో నేను చేయలేకపోయానులే అని అనిపించుకోవాల్సి వస్తుంది. అందుకే ఇవి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. తొందరపడి ఎప్పుడు మాట్లాడొద్దు, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశంతో పాటు నీకు ప్రమాదాన్ని తెచ్చేసుకుంటావనేది మాత్రం గుర్తుపెట్టుకో. తెలివి తక్కువతనం వలన, దుర్మార్గం వలన తన నెత్తి మీదకి తెచ్చిపెట్టుకున్న వాటిని బట్టి దేవుణ్ణి తప్పుపడతామట మనం. నీ తెలివి తక్కువతనం, నువ్వు చేసిన దుర్మార్గం వల్ల ఏదో కీడు జరిగింది, ఏదో నష్టం వచ్చింది, ఏదో జరిగింది జరగరానిది, దాన్ని బట్టి దేవుణ్ణి నిందించేస్తారు కొంతమంది. దేవుడు ఎలా చేశాడు, దేవుడు అలా చేశాడు. నీ తెలివి తక్కువతనం అది, నువ్వు చేసిన పొరపాటు అది. దాన్ని బట్టి దేవుణ్ణి ఎందుకంటావు అంటే ఎవరూ దొరకలేదు, ఇంకా ఈజీగా నేరం వేసేయడానికి దేవుడు దొరికాడు. ఇక దేవుడి మీద దోషేస్తే ఇంక గొడవ దులిపోద్ది అనుకుంటావు నువ్వు. ఆదాము అవ్వలు ఏదెను తోటలో చాలా హ్యాపీగా ఉన్నారండి. అపవాది వచ్చాడు, తినొద్దన్న పండు తినమని చెప్పాడు. అవమ్మ తిన్నది, భర్తకు కూడా పెట్టింది. ఆ తర్వాత ప్రభు వచ్చారు, వారి యొక్క బండారం బయటపడిపోయింది. ప్రభు అడుగుతున్నారు, ఆదాం అవమ్మ ఏంటి మీరు చేసిన పని అంటే, అవమ్మంటది, నేను కదయా, అదిగో ఆ సర్పం నన్ను మోసగించింది అని అంటది. ఆదాం ఎందుకయ్యా ఇలాంటి పని చేశావు అంటే, ప్రభువా నేనేం చేయలేదు, నువ్వు నాకు ఇచ్చేవే ఈ స్త్రీ, ఇదిగో నా భార్య, నువ్వు ఇచ్చావు కదా, ఆవిడే చేసింది అంటున్నాడు. అంటే వాళ్ళు తినొద్దన్న పండు తిని దేవునికి కోపానికి రప్పించి దేవునితో సహవాసాన్ని కోల్పోతే కారణం ఎవరట? దేవుడట. అదే నువ్వు అవ్వమని నాకు ఇవ్వకపోతే ఈ యాతన నాకు వచ్చేదా? ఇంతకు ముందులో నీతో హ్యాపీగా సహవాసాన్ని చేసేవాడిని కదా అంటున్నాడు. అంటే నేరం ఎవరి మీద దోశాడు?
తప్పు ఎవరు చేశారు? ఆదాము చేసేసాడు. నువ్వు నాకు ఇచ్చేవు కనుక ఇలా జరిగింది, లేకపోతే జరిగి ఉండేది కాదు. అబ్బా, ఏమి తెలివితేటలండి. ఈరోజు చాలామంది ఇలాగున్నారు. బుద్ధిహీనమైన ప్రవర్తన ప్రవర్తిస్తావు, లేనిపోని పనికి మళ్ళీ పనులన్నీ చేస్తావు, కీడు నష్టం కలుగుతుంది. పైగా దేవుడు నాకు ఏం మేలు చేశాడు, దేవుడు నాకు ఏం సహాయం చేశాడు, దేవుడు నన్ను ఇలా తోసేశాడు, దేవుడు నన్ను అలా వదిలేశాడు, దేవుడు అలా చేశాడని దేవుడి మీద నేరం వేసేస్తూ ఉంటావు. ఎంత బుద్ధిహీనమైన వ్యక్తివి నువ్వు, ఎంత పనికి మళ్ళీ స్వభావంతో ఉన్నావు. చేసేది నువ్వా, నేరం వేసేదేమో దేవుడినా. మనసు మార్చుకో, ఇక ఇలాంటి మాటలు మాట్లాడడం మానేయి. నీ తెలివి తక్కువతనం, నీ తెంగరతనం వల్ల ఏదో పొరపాటు చేసేసి ఎవరి మీదకు తోసేద్దాం అనుకుంటున్నావు? కొంతమంది ఎప్పుడు కూడా ఎదుటోళ్ళ మీదకి ఏదో ఒకటి తోసేయడానికి ప్రయత్నం చేస్తారు. నీ వల్లే ఇదంతా జరిగిందని ఎదుటోళ్ళని అంటూ ఉంటారు. నీ వలన అని ఎదుటోళ్ళని అనడానికి ముందుగా నువ్వు అందులో ఏదో పొరపాటు చేసి ఉంటావు, అందుకే ఇది జరిగిందని గుర్తు పెట్టుకో. ఒక శ్రేష్టమైన మాట ఇందులో కనబడుతుంది. ఇతరులకు ఇచ్చేవారు ఇతరులకు పెట్టేవారట. చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎక్కువ చేసుకుంటారట. అంటే నువ్వు పెడుతూ ఉంటే, నువ్వు ఇస్తూ ఉంటే నీకు చుట్టాలు పెరుగుతూ ఉంటారు, మీ ఇంటికి వచ్చేవాళ్ళు పెరుగుతూ ఉంటారు, నిన్ను అభిమానించే వాళ్ళు పెరుగుతారు, నీకు స్నేహితులు అయిపోతూ ఉంటారట. దాతకు అందరూ చుట్టాలేని అంటున్నాడు, అందరూ స్నేహితులేనట. ఎందుకు? వాళ్ళు ఇతరులకు ఇచ్చే స్వభావం ఉంది గనక. నేను ఒక దైవజనుడి గురించి మాట్లాడుతూ, ఆ దైవజనుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఎవరు ఎంతమంది వచ్చినా ఖచ్చితంగా ప్రార్థన చేయించుకుని వాళ్ళు కానుకిచ్చి పంపిస్తారట. అందుకని చాలామంది వెళ్తూ ఉంటారట వాళ్ళ ఇంటికి. ఆయనకి స్కూల్ ఉంది. ఆ టీచర్స్ ఎలా అంటారట, ఏమన్నా తెలుసా అయ్యగారు, మీరు అందరికీ పెట్టేవాళ్ళుగా ఉన్నారు కనుకే అందరు మీ దగ్గరికి వస్తున్నారు, ఒకసారి ఇవ్వడం మానేయండి, అసలైన ప్రేమ ఏంటో తెలుస్తుందని. నిజం కదండి, ఇస్తుంటే పెడుతుంటే ప్రేమిస్తారండి జనాలు. అది నిజమైన ప్రేమ కదండి, దొంగ ప్రేమ. ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా ప్రేమించగలిగినటువంటి మనసు నీకు ఉండాల, ఇది గుర్తుపెట్టుకో. జనాలు స్వార్థపూరితమైనటువంటి వారై ఉన్నారు. ఇలాంటి ఆలోచన చేతే నింపబడి బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి స్వభావం సరి అయింది కాదు. బెల్లం దగ్గరికి ఈగలు సీమలు వచ్చినట్లుగా కలిగి ఉన్న వాళ్ళ దగ్గర, ఇతరులు పెట్టేవాళ్ళ దగ్గర ఉంటారు. నిజంగా వాళ్ళు ఇవ్వలేకపోతే, పెట్టలేకపోతే వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఈ స్వభావము సరి అయినది కానీ కాదు.
నువ్వెంత ఈ భూ సంబంధమైన ధనాన్ని, ఆస్తిపాస్తులను సంపాదించుకోవచ్చు, కానీ వాటన్నిటికంటే ముఖ్యంగా బుద్ధి వివేచన సంపాదించుకోవాలి. బుద్ధి వివేచన నీకు ఎంతో అవసరం. బుద్ధి లేకపోతే సమస్తాన్ని కోల్పోతావు. వివేచన లేకపోతే మంచి చెడ్డ అనేది గ్రహించలేని వ్యక్తి అయిపోతావు. అందుకే బుద్ధి వివేచన సంపాదించుకోవటానికి ప్రయత్నించే, ఎక్కువ వాక్య ధ్యానంలో, ఎక్కువ దైవికమైన భయభక్తులు కలిగిన వ్యక్తిగానే ఉండగలిగితే వీటిని నువ్వు సొంతం చేసుకుంటావు. బుద్ధిహీనుడైనటువంటి కుమారుడు తండ్రికి నాశనాన్ని తీసుకొస్తాడట. నీ పిల్లలు బుద్ధిహీనంగా ప్రవర్తిస్తున్నారా? అయితే నీకు అవమానం తెస్తారు, నీ జీవితాన్ని నాశనం చేసేస్తారు. తండ్రిని బాధ పెట్టేటువంటి వారు, తల్లికి ఏడుపు మిగిల్చేటువంటి పనికి మాలిన కొడుకులు కుమార్తెలు నేటి దినాల్లో కనబడుతున్నారు. మాట వినటం లేదు, తిరుగుబాటు స్వభావం ఉన్నారు, దుర్మార్గాన్ని ప్రవర్తిస్తున్నారు, చెడుని ఎక్కువ ప్రేమిస్తున్నారు, అసహ్యమైన కార్యాల వైపు వెళ్ళిపోతున్నారు. మీకు అర్థం అవటానికి ఒక మాట చెప్తాను. సింపుల్ జుట్టు వేసుకొని పిచ్చి మొఖాలు అడుచుకొని తిరుగుతున్నారు ఈ రోజున. గెడ్డాలు పెంచుకొని ఒక భిక్షగాళ్ళ తిరుగుతున్నారు. ఓరి బాబు, ఏంట్రా గెడ్డం, ఏంట్రా జుట్టు అంటే స్టైల్ అంటున్నాడు, ట్రెండ్ అంటున్నాడు. ఆడు మొహం పాడుగాను, మొహం ఏమో పెట్టంత ఉంటుంది, జుట్టు ఏమో రొట్టంత ఉంటుంది. ఏంటో అర్థం కాదు ఈ కర్మ కాలిపోయిన ఈ లోకంలో. ఎవడో ఏ సినిమాలోనో వేషం వేసాడట, ఆ వేషం ఈడేసేస్తాడు. ఆడెందుకో గడ్డం పెంచాడు, వాడెందుకో జుట్టు పెంచాడు, నువ్వెందుకురా పెంచుకుంటావు? పోయే కాలం నీకు ఎదవా, బుద్ధి జ్ఞానం ఏమి లేదా? అసలు నీ స్టైల్ నీకు ఉండాలి, కానీ ఆడేవాడు స్టైల్ నువ్వు పాటింతావేటి? పక్కలు గొరిగించేసుకుంటారు కొంతమంది, దానికి నెంబర్స్ రాసేస్తున్నారు కొంతమంది, పేర్లు రాసేస్తున్నారు కొంతమంది, బొమ్మలు దిద్దించుకుంటున్నారు. అది జుట్టా మరి ఇంకా ఏమన్నానా? ఏటా తలనేటి నీకు ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నావు. చూడ్డానికి చక్కగా క్రాప్ చేయించుకొని అందంగా షేవ్ చేసుకుని ఉంటే బాగోదు, నీ ముఖం కనిపించదు. ఎందుకు వచ్చినా పోయే కాలం నీకు. ఈ మాటలు మాత్రం పిల్లలతో చెప్తే మా నాన్న పనికి మాలినోడు. ఒకవేళ వాళ్ళ అమ్మ కనుక ఆ మాట చెప్తే మా అమ్మ కంటే దరిద్రమైన వ్యక్తి మరొకరు లేరు. మా నాన్నకేం తెలుసు, మా నాన్నకేం తెలుసు, ట్రెండ్ ఇది. ఏం ట్రెండ్? పిచ్చి గూళ్ళకు జుట్టు పెంచుకోవడం ట్రెండా? ఓరు బాబు, నువ్వెప్పుడు బాగుపడతావురా? ఎప్పుడు తిరంలోనికి వస్తావురా? ఆ జుట్టు వేసుకుని ఆఫీస్కి వెళ్తే ఎవడన్నా రమ్మంటాడండి? అలాంటి ఎదవకి ఎవడన్నా ఉద్యోగం ఇస్తాడంటే ముందు ఆ జుట్టు చాలా నీట్గా క్రాప్ చేసుకోవాలి. మీకు ఒక మాట చెప్పనా, ధనవంతులు ఉన్నారు చూడండి, ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవారు ఉన్నారు చూడండి, మంచి ఉద్యోగంలో ఉన్నవారు ఉన్నారు చూడండి. వాళ్ళు ఎప్పుడైనా ఇలాంటి జుట్లు పెంచుకుంటారా? గెడ్డాలు పెంచుకొని ఓ పిచ్చోళ్ళ కనపడతారా? ఎంత అఫీషియల్గా ఉంటారు వాళ్ళు, వాళ్ళ మెయింటెనెన్స్ ఎంత బాగుంటుంది. అది ఉందాతనం అంటే, అది గొప్పతనం అంటే. అంతేగాని జుట్టు పెంచుకొని, గడ్డలు పెంచుకొని, చిరిగిపోయిన ప్యాంట్లు, నలిగిపోయిన సొక్కాయలు, కురసైపోయినటువంటి డ్రెస్లో వేసుకొని ఎదటోళ్ళ దగ్గర తిరుగుతుంటే ఇది ట్రెండ్ అనుకుంటే నీ లైఫ్ ఎక్కడికి పోతుంది అర్థం కావటం లేదు. ఈరోజు అలాగే ప్రవర్తించేటువంటి పిల్లల జీవితాలు స్థిరం లేకుండా ఉన్నాయి, బ్రతుకులు కట్టబడకుండా ఉన్నాయి, వారి భవిష్యత్తు కనబడకుండా ఉంది. అలాంటి వారికి సంబంధాలు వస్తే ఇలాంటి జుట్టున్నవాడు మా పిల్లకి కొబ్బరి నూనె కొనలేడు, ఆడికి సరిపోదు అని అనుకోరు. ఇలాంటి బుద్ధిహీనమైన కొడుకులు కూతుర్లు ఉన్నారు ఈ రోజున. తల్లిదండ్రులకు బాధను, దుఃఖాన్ని మిగిలి చేస్తున్నారు. మరి ఏం చెప్పాలో, ఏమి వారికి బోధించాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఈరోజు తల్లిదండ్రులు ఉంటున్నారు ప్రియులారా. చెబితే తిరుగుబాటు చేసేటువంటి బుద్ధిహీనమైనటువంటి కుమారులుగా ఉంటూ ఉన్నారు. కనుక వాళ్ళని గద్దించాలి, బుద్ధి చెప్పాలి, వారు సరిచేయటానికి తప్పకుండా ప్రయత్నం చేయాలి. సుబుద్ధి గల భార్యట దేవుడిచ్చేటువంటి దానము అన్నారు. మంచి బుద్ధి ఉండేటువంటి భార్యనట దేవుడు దానంగా అనుగ్రహిస్తాడట. అంటే మంచి బుద్ధి లేకపోతే దేవుడు ఇవ్వలేనట అని ప్రశ్న రావచ్చు మీకు. వాడికి ఎలాంటి భార్యని ఇవ్వాలో దేవుడికి తెలుసు. అది ఒకటైతే, మంచి భార్య నీకు దేవుడు ఇవ్వాలి అంటే దేవుని సన్నిధిలో నువ్వు కనిపెట్టి ప్రార్థన చేసిన వ్యక్తివై ఉండాలి. నీవు కూడా మంచి స్వభావాన్ని కలిగిన వ్యక్తిగా ఉండాలి. నీ బుద్ధిని బట్టి నీకు తగినటువంటి జతను దేవుడు ఇస్తాడు. కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారట, భార్యతో పోరు అనగా జగడగుండితో జీవితం ఎలా ఉంటుందంటే ఎడతెరుపు లేకుండా కురిసే వానలాగుంటుందట అండి. ముసిరి దినాన్ని వర్షం కురుతుంటే సినుకు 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 అలా పడుతుంది. వర్షం రాదు, ఆగదు. బయటికి వెళ్దామంటే కుదరదు, ఇంటి దగ్గర ఉందామంటే ఇబ్బంది. వర్షం వచ్చేస్తుందో తెలీదు, లేకపోతే ఆగిపోతుందో తెలీదు, అలాగ కురుతూనే ఉంటుంది. కొంతమంది భార్యతో పోరేలాగా ఉంటుందట. వాళ్ళ ఇంట్లో ఉంటే నరకంరా బాబోయ్ అనిపిస్తుంది. ఎందుకంటే అలాగ మాట్లాడుతూనే ఉంటారు, సొడుగుతూనే ఉంటారు, అలాగ లేనిపోని డిస్కషన్ పెడుతుంటారు, మెంటల్ ఎక్కిపోతుంది, తల ఎక్కడికన్నా వేసుకుని కొట్టేసుకోవాలనిపిస్తుంది, అవసరమైతే క్షణాల్లో చచ్చిపోతే బాగుంటుంది అనిపిస్తుంది కొంతమందికి. కారణం ఏంటంటే ఆ పోరు అలాగుంటుంది, ఆడమనిషి పోరు.
బయటికి వెళ్ళిందా అనుకోండి, ఆయన ఎందుకు వెళ్ళావు, ఎవరితో మాట్లాడావు, ఏం చేసావు, ఎంతసేపు ఏం చేస్తున్నావు, ఏమేమి ఎలగబెట్టుకొచ్చావు, ఎక్కడెక్కడ కొంపలు కూల్చొచ్చావు అని అది గోల. ఇంట్లో ఉంటే ఇంట్లో ఉంటావు కానీ ఏం పెట్టు, ఏం చూడు, ఏం చక్కబెట్టు, నువ్వేంటి చేతకానోడివి, దద్దమ్మవే అని ఇలాంటి మాటలు. జగడగుండావిడి మాట్లాడితే గొడవ, మాట్లాడితే గొడవ. ఈ మామూలు వర్షం కాదండి, తుఫాను పట్టేసింది నీ బొత్తికి. అలాగే ఉందా పొరపాటున? ఇంకెప్పుడు చూసినా సొడిగైనా ఒక్కోసారి అనిపించేస్తుంది, ఒక దెబ్బకు చంపేస్తే ఈ మనిషి నాకు దరిద్రం పోద్ది అనుకుంటావు. అంత చిరాకు, ఆవేశం కలగొచ్చు. ప్రియ సహోదరులు గమనించండి, నువ్వు జగడగొండి దానిలా ఉండొద్దు. సుబుద్ధి కలిగిన భార్యగా నీ భర్తకు గౌరవాన్ని, కీర్తిని తెచ్చేటువంటి ఒక కిరీటం లాగా ఉండాలని బైబిల్ చెప్తుంది. నీ జీవితాన్ని బట్టి నీ భర్త చెడ్డోడైతే మారిపోతాడట. నీ నడవడికను బట్టి నీ యజమానుడు స్థిరం లేనివాడైతే స్థిరమైన వ్యక్తిగా మారిపోతాడట. మరి నువ్వెందుకు జగడగుండిలాగా ఉంటావు? సుబుద్ధి కలిగిన భార్యగా ఉండటానికి ఈ రోజు నుంచి ప్రయత్నం చేయి. సోమరుడు అంటాడటండి, ఎప్పుడు కూడా నిద్ర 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 అంటూ ఉంటాడట. లేచాడు, మళ్ళీ ఎప్పుడు పడుకోవాలని ఆలోచన చేస్తాడట. తిందాం, చక్కగా పని చేసుకుందాం, కుటుంబాన్ని చక్కబెట్టుకుందాం అనుకోడట. లేచిన తర్వాత మరలా నిద్రపోదాం అనుకుంటాడట. వాడే సోమరి. వానికి చాలినంత ఆహారం దొరకదట. ఎందుకంటే ఎప్పుడు పడుకునేవాడికి బొవ్వ ఎవడాడతాడండి? వాడికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? వాడు సోమరితనాన్ని వెలబుచ్చుతున్నాడు. ఎప్పుడు చూసినా మంచం మీద తిరుగుతూ ఉంటాడు. అలాంటి వారి వలన ఇంటికి దరిద్రం. ఎందుకంటే కష్టపడరు కనుక ఇంట్లో ఉన్నదంతా ఖర్చు అయిపోతుంది తప్ప ఇంట్లోనికి వచ్చేది ఏమీ ఉండదు. ఒకవేళ సోమరితనంతో కొంపలో పడి ఏడుతున్నావా, ఈ రోజు నుంచి సోమరితనాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళు, పని చేయి, కుటుంబాన్ని చక్కదిద్దు. బేదలతోనట ఎప్పుడు దయగా ఉండాలట, దయతో చూడాలట, వాళ్ళకి సహాయం చేయాలట, వారికి పెట్టాలట. అలా ఎవరైతే చేయగలుగుతారో వారు దేవునికే అప్పించినట్లు ఉంటుందటండి. బీదవారికి ఎప్పుడైనా ఇచ్చావా, సాయం చేసావా, నీ దగ్గర వస్త్రాలు ఉంటే ఇవ్వగలిగావా, ఏదైనా ఆహారం పెట్టావా, ఎంతో కొంత ధనాన్ని సహాయం చేయగలిగావా, అయితే అదంతా కూడా దేవుని అకౌంట్కి వెళ్ళిపోతుంది. నువ్వు దేవునికి అప్పిస్తున్నట్లు ఆయన తప్పకుండా ఏదో ఒక రోజు నీకు శ్రేష్టమైన బహుమానాలని ఇస్తారు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, తప్పకుండా నీకు సహాయం చేస్తాడు.
నీ పిల్లల్ని శిక్షించడం మానవద్దు. పిల్లలను శిక్షించాలి కానీ చచ్చిపోవాలని కోరొద్దు అంటున్నాడు. కొంతమంది పిల్లల్ని కొడతారండి, చచ్చిపో ఎదవా, చచ్చిపో చచ్చిపో అని కొడతారండి. ఒకవేళ నువ్వు కొట్టేటప్పుడు నిజంగా చచ్చిపో అన్నప్పుడు చచ్చిపోతే, నా మాట మీకు అర్థమవుతుందా? కొడతావు కదా, నువ్వే కొట్టావు, చచ్చిపో ఎదవా, ఎందుకు నీ బతుకు, ఎవరి కోసం బతుకుతున్నావు, చచ్చిపో అని కొడతావు. వాడు స్కూల్లోకి వెళ్ళలేదనో, సరిగా మార్కులు రాలేదనో, మాట వినలేదనో, సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది సందర్భం. ఆ సందర్భంలో నువ్వు కొట్టేటప్పుడు ఒరే ఈసారి కానీ మాట వింటావా, చెప్పింది చేస్తావా అని కాదు, చచ్చిపో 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 అని కొడతారు. చచ్చిపోతే ఏం చేస్తావు? ఓ 10 నిమిషాలు చచ్చిపోయారు అనుకుందాం. ఆ 10 నిమిషాలు నీ జీవితం ఎలా ఉంటుందో చూసుకో, ఒకసారి ఊహించుకో. అంటే పిల్లల్ని కొట్టడం ఎందుకు కొడుతున్నావు? బుద్ధి రావాలని కొట్టు. వారు సరి లేకపోతే సరి చేయడానికి కొట్టు. వారిలో లోపాలు ఏమని ఉంటే వారిని నూతనపరచడానికి శిక్షించు. శిక్షించవద్దు అని బైబిల్ చెప్పట్లేదు, శిక్షించాలి. ఎందుకంటే శిక్షించని కుమారుడు తండ్రికి విరోధి అయిపోతాడట. వాడికి బుద్ధి చెప్పాలి, గద్దించాలి, శిక్షణ ఇవ్వాలి, సరిచేయాలి, లోపాలుంటాయి వారిని దిద్దాలి. ఈ రోజున పిల్లల మాట తల్లిదండ్రులు అంటున్నారు కానీ తల్లిదండ్రుల మాట పిల్లలు వినటం లేదు. ఒక రోజున సెల్ ఫోన్ పెట్టుకుని ఆడుతున్నాడు ఒకడు. వాళ్ళమ్మ, బాబు ఫోన్ ఇవ్వా, ఒకసారి ఇవ్వరా, ఒకసారి ఇరా ఫోన్ చేసుకోవాలి, ఒకసారి ఇవ్వరా ఫోన్ చేయాలి, ఒకసారి ఇవ్వరా అంటే నేను ఇవ్వను, నేను ఇవ్వను అంటున్నాడు వాడు. నేను చూస్తున్నాను ఈ సందర్భం, ఇంతకేవడో అంతకేవడో పాపం వాళ్ళ అమ్మ బతిమలాడుతుంది. నాకు ఒళ్ళు మండిపో ఒక్క కసిరి కసిరేసానండి. కసిరితే తుళ్ళు పడి సెల్ ఇచ్చేసాడండి. మళ్ళీ కన్నీ దగ్గర సెల్ల చూసానా తన్నే తనన్నానండి సీరియస్గా. ఇక నేను కనిపించిన వాళ్ళ సెల్ ముట్టుకోవడం మానేసాడండి. అంటే వాళ్ళ అమ్మ ఏం చేస్తుందని పాడు చేస్తుంది. బతిమలాడడం ఏంటి పిల్లల్ని? అసలు సెల్ ఇవ్వడం ఎందుకు, వాళ్ళని పాడు చేయడం ఎందుకు, మళ్ళీ వాళ్ళ దగ్గర ఫోన్ మాట్లాడుకోవాలంటే వాళ్ళు బతిమలాడుకోవడం ఎందుకు? నువ్వే సెడగొడుతున్నావు. తల్లి తండ్రిగా నీ పిల్లల్ని గారాబం చేస్తాను అనుకుంటున్నావు కానీ వారిని నాశనం చేసి పాడేస్తున్నావు నువ్వు. నీకు ముందు బుద్ధి లేదు. ముందు బుద్ధి ఉంటే ఆ పిల్లలు నాశనం అయిపోయే పనికి మళ్ళీ సెల్ ఫోన్ వాళ్ళకి ఇవ్వవు, వాళ్ళని కంట్రోల్లో పెడతావు కదా. ఏది అది లేదు నీకులో. ఇక సెల్ ఇచ్చాడు ఆడుకోండిరా, నీ వ్యవహారాలు నువ్వు చక్కబెట్టుకో, వాళ్ళని నాశనం చేసేస్తున్నావు. జాగ్రత్త. ఈ రోజు నుంచి అయినా మీ పిల్లలకి సెల్ ఇచ్చి పాడు చేయకండి. అన్నం తినలేదనో, లేకపోతే ఆడతలేదనో, లేకపోతే స్కూల్కి వెళ్ళలేదనో, పని చేయట్లేదనో ఏదో వంకన వాళ్ళని బతిమలాడుకోవడానికి నువ్వు సెల్ ఇవ్వద్దు, వాళ్ళ జీవితాన్ని నాశనం చేయొద్దు. తర్వాత దేవుని బతిమలాడే కర్మగాలిపని పని చేయొద్దు. దేవుడా నా పిల్లలు పాడైపోయారు, నోర్మి బుద్ధి జ్ఞానం లేని మనిషి అంటాడు దేవుడు. ఎందుకు నువ్వు పాడు చేసేసుకొని పాడైపోయారు మళ్ళీ బాగు చేయి అంటావు, ఎందుకు వచ్చిన బాధ అంటావు.
నువ్వు చేసిన పని అంతా పనికి మళ్ళీ పని చేసి మళ్ళీ దేవుని బతిమలాడమనుకంటే శిక్షించమన్నాడు, గద్దించమన్నాడు, సరిచేయమన్నాడు. వాళ్ళ లోపాలు దిద్దేసాయి, సరైపోతారు చక్కగా. మొక్క ఒంగను మౌనే ఒంగున అన్నాడు. మొక్కగా ఉన్నప్పుడు నువ్వే ఇష్టం వచ్చినట్టు ఉంచేస్తున్నావు వాళ్ళని, ఇష్టం వచ్చినట్టు పెరుగుతున్నారు. పైగా వాళ్ళు ఇప్పటి నుంచి బ్రతిమలాడుతున్నావు, వాళ్ళు చెప్పిన మాట నువ్వింటున్నావు. కానీ తండ్రిగా తల్లిగా నీవు చెప్పిన మాటలు పిల్లలు వినలేని ఒక దౌర్భాగ్య స్థితికి నువ్వే తెచ్చేసుకుంటున్నావు. కనుక జాగ్రత్త, నీ పిల్లలను శిక్షించు, వారిని సరిచేయి. నీ జీవితంలో నీ ఆలోచనలు కాదు, దేవుని ఆలోచన, దేవుని తీర్మానానికి ఒప్పుకో. అప్పుడు నీ బ్రతుకు స్థిరపరచబడుతుంది. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండు, నీకు తృప్తి కలుగుతుంది. నీ జీవితంలో కీడు రాదు. సోమరితనాన్ని విడిచిపెట్టు, బుద్ధిహీనంగా ప్రవర్తించుకో. బుద్ధిహీనంగా ఉంటే దెబ్బలు పడతాయని చెప్తున్నాడు. కనుక నీ జీవితాన్ని పరిపూర్ణంగా దేవునికి అప్పగించు. దైవ మార్గంలో నిన్ను నడిపించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయి. నీ కుటుంబాన్ని నడిపించుకోవడానికి ప్రయత్నం చేయి. దేవుని తోడు సహాయం తప్పకుండా నీకు కలుగుతుంది. నువ్వు ఒక దీవెనకరమైన మాదిరికరమైన వ్యక్తిగా ఉంటావు. నువ్వు ఒక సంఘంలో సమాజంలో గౌరవప్రదమైన వ్యక్తిగా ఉండాలని దావిదండుగా కోరుకుంటున్నాను. నా దేవుడు కూడా ఆశపడుతున్నాడు. అటు మనసు, అటు జీవితం నీ బ్రతుకులో పరిపూర్ణంగా సంతరించుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి నీ జీవితాన్ని ఒక శ్రేష్టమైనటువంటి విధానంలో నడిపించునుగాక. ఆమేన్.